నమస్తే, welcome to Janata Telugu news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలం మాసాన్పల్లి గ్రామంలోని శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీరామలింగేశ్వర స్వామి వారికి కొబ్బరికాయ కొట్టి మొక్కులు చెల్లించిన CONGRES గుండాల మండల పార్టీ అధ్యక్షులు ఏలూరి రామ్ రెడ్డి దంపతులు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గుండాల మండల ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ మాసాన్పల్లి గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవాలయంలో అంగరంగ వైభవంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం జరుగుతుందని, ఈ కళ్యాణ మహోత్సవానికి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని గౌరీ శంకరుల ఆశీర్వాదం పొందాలని తెలిపారు.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం ఇంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీవదనేంద్రం గ్రామే యత్ర యోగేశ్వర కృష్ణ ప్రార్థో ధనోర్ధరతరదర్విదుహారపోతువాని తిరుమతిర్మమ శ్రుతేతకల కళ్యాణ పాదనమిత్ర జాయతే పురుషం తమజం చమజం సర్వదా సర్వకార్యేషు నాసు తేషాం మంగళం ఏషాం వృత్తిస్థో భగవాన్ మంగళహేతరం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం దివరిషామ హృదయాస్తో మహేశ్వర ఆపదామాతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణే నమస్తుతే.
తువాలు తెచ్చుకోవద్దా?
ఓం అస్తినోర్తమార్గచాంద్రవాణినాత్రే శోభకృత్నామ సంవత్సరే మాఘమాసే త్రయోదశి పర్వదినే మహాశివరాత్రి శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేషణ విద్యాం శుభతిథం శ్రీమాన్ గోత్రోదోస్య నామధేస్య పురిపాల గోత్రోదోస్య నామధేస్య రామరెడ్డి నామధేస్య సహ ధనపత్ని వీరలక్ష్మి నామధేస్య నవీన్ రెడ్డి నామధేస్య మానస నామధేస్య అనితారెడ్డి నామధేస్య పవిరెడ్డి నామధేస్య సహ కుటుంబానాం అస్మాకం హస్త
రమక్క కార్లో వెనక తువాలు ఉంటుంది తెప్ప ఒకటి.
దేని పెడతారు కదా. మా ఇంటికాడ ఉన్నాయి, వాళ్ళు నీళ్ళు తెచ్చి ఆడ పెట్టేసి. ఇప్పుడా?
ఓం భూర్భువస్సురహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మాపో జసంతం బ్రహ్మ భూర్భువస్సురం. ప్రాణాయ స్వాపనాయ తపనాయ స్వాహ మధ్యే మధ్యే పానం సమర్పయామి. నారికేళ నైవేద్యం నివేదయామి.
గట్టి కొడతాడు, కింద పోతున్నా గారు.
నేను పోతున్నా.
ఈరోజు మార్చి 8వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా మాసాన్పల్లి గ్రామ ప్రజలకు, గుండాల మండల ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, మా గ్రామంలో దాదాపు 100 సంవత్సరాల క్రితము రామలింగేశ్వర స్వామి ఇక్కడ వెలవడం జరిగింది. దానికి అప్పట్లో గ్రామస్తులందరూ సహకరించి ఇక్కడ మఠం సోమక్క అనే ఆ భక్తురాలతో ఇక్కడ స్థాపింపజేసి అప్పటి నుండి గత 100 సంవత్సరాల నుంచి కూడా జాగారం రోజు, శివరాత్రి రోజు జాగారాలు, తెల్లారి కళ్యాణం కూడా, శివ కళ్యాణం కూడా జరుగుతుంది. అంటే రేపు ఇక్కడ శివ కళ్యాణం జరుగుతుంది. భక్తులందరూ దైవ పూజలో పాల్గొని అందరూ దేవుడి ఆశీర్వాదం పొందాలని కోరుతున్నా. ఇంకా ఈ ఆలయం ఇంకా అభివృద్ధిలోకి రావాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను.